సాహిత్య ప్రకాష్ గారి అక్షరం తల వంచదు కవిత్వం పుస్తకంలో నుండి ఈరోజు మనం ఒక కవితని ఆస్వాదిద్దాం. అక్షర వరుసలో అంటూ ఇండెక్స్లో వారు పేర్చినటువంటి కవిత్వం అంటే అనే కవితని ఈరోజు మనం ఆస్వాదిద్దాం. కవిత్వం అంటే సాహిత్య ప్రకాష్ గారు ఏం రాశారంటే, కవిత్వం అంటే సుషుప్తిలోంచి చేతనంలోకి మెల్లగా జారిపోవడం, సుమనోహర తత్వంలోకి సువిశాలంగా విస్తరించడం, హృదయానికి మరో హృదయాన్ని పగలుకి రేయిలా చేరువ చేయడం. సుషుప్తిలోంచి చేతనంలోకి మెల్లగా జారిపోవడం, సుమనోహర తత్వంలోకి సువిశాలంగా విస్తరించడం, హృదయానికి మరో హృదయాన్ని పగలుకి రేయిలా చేరువ చేయడం. ఎంత చక్కగా చెప్పారో కదా. అట్లాగే ఇదే అనుభూతి పరిమళపు కవితాతత్వం, అందంగా ఆకాశమంత ప్రేమగా అల్లుకునే సహజతత్వం. కవిత్వాన్ని గురించి ఎంత చక్కగా చెప్పారో. ఇదే అనుభూతి పరిమళపు కవిత్వం, అందంగా ఆకాశమంత ప్రేమగా అల్లుకునే సహజత్వం.
కవితాతత్వం.
అంటే కవిత్వం అనేది సహజమైనదని, అది ప్రేమను కలిగి ఉండేదని చెప్తున్నారు. ఇంకా ఏం చెబుతున్నారంటే, చిటారు కొమ్మన మిఠాయి పొట్లం తెచ్చివ్వడం, చందమామను చూపించి గోరుముద్దలు తినిపించి ఊరడించడం. బాగుంది కదా. అంటే చిన్నతనంలో తల్లి చూపించేటువంటి ప్రేమ, చిటారు కొమ్మన మిఠాయి పొట్లం తెచ్చివ్వడం అంటే పిల్లలు ఏది అడిగితే అది తెచ్చిస్తూ ఉంటారు. చందమామను చూపించి గోరుముద్దలు తినిపించి ఊరడించడం, ఇట్లా ఉంటుంది, అమ్మ ప్రేమలా ఉంటుంది కవిత్వం అని తెలియజేస్తున్నారు థర్డ్ స్టాంజాలో. ఇక ఫోర్త్ స్టాంజాలో కవిత్వం జీవితంలో మనిషితనంతో బతకడం ఎలాగో నేర్పిస్తుంది. కవిత్వం ఏం చేస్తుందో చెప్పారు ఫోర్త్ స్టాంజాలో. కవిత్వం అనేది జీవితంలో మనిషితనంతో బ్రతకడం అనేది ఎలాగో నేర్పిస్తుంది అన్నారు. ఎంత గొప్పటి వాక్యాలో కదా. అవును, ముందు మాటలో మన జి వెంకటకృష్ణ గారు కూడా వీటినే ఉటంకించారు. Thank you sir Sahitya Prakash గారు, ఇంత చక్కటి కవిత్వాన్ని ఆస్వాదించే అవకాశం మాకు కల్పించారు. మరొకసారి మీకు ధన్యవాదాలు.